ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ offer flat twenty percent V A December పద్నాలుగు నుండి ఇరవై రెండు వరకు.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, శని భగవానుడు అనేసరికి ప్రతి ఒక్కరు కూడా చాలా భయపడుతూ ఉంటారు.
అవును.
కానీ శని భగవానుడు మంచి చేస్తాడు, ఇటు ఇబ్బందులు పెడతాడని అంటుంటారు.
అవును.
అయితే శని విషయానికి వచ్చేసరికి అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని, ఏలినాటి శని అని చెప్పి మూడు రకాలుగా మనకు విభజించడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అయితే ఈ ఒక్కొక్క దశలో ఉన్నప్పుడు ఒక్కొక్క రకమైన ఇబ్బందులు ఒకదానికి మించి ఒకటి, కొంత కాల పరిమితి కూడా ఉంటుంది, రకరకాల ఇబ్బందులు పెడతాడని అంటుంటారు.
అవును.
నిజంగా ఇలా ఇబ్బంది పడే వాళ్ళు పడే ఆ యాతన నుంచి బయటపడాలి అని అంటే ముఖ్యంగా శని త్రయోదశి రోజు ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే బాగుంటుంది?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇక్కడ మీరు అన్నట్టుగా శని అనగానే చాలామంది భయపడిపోతారు. శాస్త్రమునందు జ్యోతిష్యమునందు శని ఏడవ స్థానాధిపతి. అంటే నవగ్రహాల్లో ఏడవ స్థానం శని భగవానుడిది. మనకు ఏడు స్థానాలలో ఉన్నటువంటి శని భగవానుడు మనకు జీవిత కాలంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఈ మూడింటిని కర్మ ఫలితంగా మనం అనుభవించిన తర్వాతనే మన జీవితం అనేటటువంటిది పరిసమాప్తవుతుంది. కొంతమంది పుట్టుకతోనే శని మహర్దశతో పుట్టి పుట్టిన పురుడులోనే చనిపోతూ ఉంటారు. కేవలం శని ఏదైనా కర్మకాలి మన జీవితంలో శని నుంచి మనం బయటపడాలి అని అనుకుంటే గనక అది చాలా కష్టతరమైనటువంటి పని. ఎందుకంటే శని కర్మ మనకు రెండు సిద్ధాంతాలు ఉన్నాయండి. అది నమ్మినా నమ్మకపోయినా అంటే మనకు అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. కానీ మనిషి జీవితంలో నమ్మినా నమ్మకపోయినా జీవితంలో జరిగేది అంటే నమ్మినా నమ్మకపోయినా మనకు పుట్టుక ఉంది, చావు ఉంది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అందరూ నమ్ముతారు, వాస్తవం.
వాస్తవం.
అలాగే మనకు కర్మ సిద్ధాంతం ఉంది, తర్వాత పునర్జన్మ సిద్ధాంతం అని రెండు సిద్ధాంతాలు. ఇవి ఎప్పుడూ కూడా రీసైక్లింగ్ జరుగుతూనే ఉంటాయి. మీరు ఏ వేదం చదివినా ఏ శాస్త్రం చదివినా ఫైనల్ ఆఫ్ the result కర్మ సిద్ధాంతము, పునర్జన్మ సిద్ధాంతము. ఈ రెండు సిద్ధాంతాల మీదనే మన జీవితం అంతా ఆధారపడి ఉంది. కర్మ సిద్ధాంతం ఏం చేస్తుంది అని అంటే గనక నువ్వు చేసిన కర్మ ఈ జన్మలో తప్పించుకున్నా మళ్ళీ వచ్చే జన్మలో అది అనుభవించడానికి మళ్ళీ నువ్వు పునర్జన్మ అనుభవించక తప్పదు. అంటే కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం రెండూ కూడా ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉంటేనే మనం జన్మలు అనేటటువంటి ఎత్తుతూ ఉంటాం.
సంబంధం ఉన్నాయి.
పుడతాము, చనిపోతాం, పుడతాం, చనిపోతాం, ఇదే మన ఇక రీసైక్లింగ్. ఎందుకు ఈ రెండుకి తేడా చెప్పాను అంటే గనక శని భగవానుడు జాతకంలో కర్మాధిపతి.
మనం చేసినటువంటి పాప పుణ్యములకు శిక్షను అనుభవించేలా చేసేటటువంటి వాడు శని భగవానుడు.
హ్మ్.
ఒక జడ్జి టైప్ అన్నమాట.
ఓకే.
ఒక కోర్టులో ఒక వ్యక్తి శిక్ష తప్పు చేసిన తర్వాత శిక్షను ఎలాగైతే అమలు పరుస్తాడో అదే తత్వము శని భగవాను.
అవును.
అందుకని శిక్ష వేస్తాడు కదా, మనం పీడించుకుని తింటాడు కదా, శని భగవానుడు చెడ్డవాడు కదా అనడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే శని భగవానుడు కూడా భగవంతుడితో సమానం. భగవంతుడితో ఏమాత్రం తీసిపోడు. నవగ్రహాలు కూడా అంతే. ఏ ఏ గ్రహం యొక్క ఆధిపత్యం దాని దాని కర్తవ్యాన్ని నెరవేరుస్తుంది.
హ్మ్.
ఒక పోలీసు వాడి యొక్క కర్తవ్యం ఏంటి?
ఓకే.
చట్టాన్ని రక్షించడము, ఎక్కడ గొడవలు జరగకుండా చూసుకోవడం పోలీసు యొక్క కర్తవ్యం.
హ్మ్. అవును.
అలాగని చెప్పేసి పోలీసుని మనం తిడితే ఊరుకోరు కదా పోలీసులు.
ఊరుకోరు.
అలాగే ఇక్కడ కూడా శని భగవానుడు పరమేశ్వరుడు ఏం చేశాడు?
హ్మ్.
నీకు ఈ బాధ్యతను అప్పచెప్తున్నాను, నీకు ఈ బాధ్యతను ఇస్తున్నాను, దీనిని సక్రమంగా. ఇప్పుడు యమధర్మరాజు యొక్క కర్తవ్యం ఏమిటి? ప్రాణాలు తీసుకుపోవడము.
అవును.
అంటే ప్రాణాలు తీసినంత మాత్రాన యమధర్మరాజు ఏం చెడ్డవాడు కాదు కదా, నీ ఆయుష్ ముగిసింది కాబట్టి నీ ప్రాణాలు తీసుకెళ్ళాడు. అలాగే శని భగవానుడు కూడా మనల్ని కష్టపెడుతున్నాడు, ఇబ్బందులు పెడుతున్నాడు అని అంటే మనం చేసుకున్న కర్మ కూడా అలాగే ఉంటుంది కదా. మనం చేసుకున్న పాపకర్మలు ఎవరు చూడ, ఇప్పుడు ఈ నాలుగు గోడల మధ్య నేను తప్పులు చేస్తున్నాను, ఎవరు చూడట్లేదు కదా అని చెప్పేసి నేను ఇలాగే తప్పులు చేసుకుంటూ పోతే నా పాపకర్మ పెరుగుతూ పోతుంది. దీనికి ప్రాయశ్చిత్తము ఇప్పుడు కాకపోయినా నేను బయట అడుగు పెట్టిన తర్వాతనైనా అనుభవిస్తాను.
ఓకే.
అలాగే ఆ శని భగవానుడి యొక్క కర్తవ్యం ఏంటంటే తప్పులు చేసినటువంటి వాడికి శిక్ష వేయడం ఆయన యొక్క కర్తవ్యం.
హ్మ్.
ధర్మ పరిపాలకుడు, ధర్మరక్షకుడు శని భగవానుడు జాతకంలో అని చెప్తాం.
హ్మ్.
మళ్ళీ జాతకంలో కూడా శని ఎంటర్ అయ్యాడు అని అంటే మనము చాలా ఫిలాసఫీ నేర్చుకుంటాం.
హ్మ్.
ఇది చాలామందికి తెలియదు. ఒక ఫిలాసఫీ నేర్చుకుంటాము, ఒక మోటివేషన్ నేర్చుకుంటాము, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేటటువంటి ఒక గైడెన్స్ కూడా మనకు శని దశలోనే మాత్రమే తెలుస్తుంది. ఇక ఏ దశలో కూడా మనకు అర్థం కాదు.
హ్మ్.
ఎందుకంటే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైనటువంటి విధానాన్ని చూపిస్తుంది తప్ప మనకు పూర్తి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పెంచేటటువంటి విధం ఏదైనా ఉంది అంటే అది శని భగవానుడి యొక్క పీరియడ్లోనే అర్థమవుతుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అదే టైంలో మనకు కష్టాలు వస్తాయి, అదే రకంలో బాధలు వస్తాయి, అదే టైంలో దుఃఖములు వస్తాయి, అదే టైంలో డబ్బులు పోగొట్టుకుంటాం, ఆ టైంలోనే భార్య నుంచి దూరం అయిపోతాం, ఆ టైంలోనే శత్రు మిత్రులు కాస్త శత్రువులు అయిపోతారు.
అవును. హ్మ్.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల కష్టాలు వస్తాయి.
హ్మ్.
ఆ కష్టంలో మనతో ఉన్నవారెవరు, మనతో లేని వారెవరు, మనకు ఆ కష్ట సమయంలో మనను హెల్ప్ చేసిన వారు, సహాయపడ్డవారెవరు, మనల్ని ఆదుకున్న వారెవరు, ఇవన్నీ కూడా మనకు నెమరేస్తూ ఉంటాయి.
హ్మ్. హా.
అరే నేను సుఖాలు, నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు అందరూ వచ్చారు, ఇప్పుడు ఎవరు రావట్లేదా, మనం రియలైజ్ అవుతూ ఉంటాం. మనము ఎప్పుడూ కూడా మన శరీరాన్ని, మన యొక్క జ్ఞానాన్ని రియలైజ్ చేసేటటువంటి వాడు శని భగవానుడు.
హ్మ్.
నిజంగా శని చేసేటటువంటి మేలు ఎవరు కూడా చేయలేరు.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనిషి బాగున్నప్పుడు అందరూ వస్తారు.
హ్మ్.
ఒక మంచి ఒక హోదాలో ఉన్నప్పుడు, మంచి ఒక స్టార్డంలో ఉన్నప్పుడు అందరూ వస్తారు.
హ్మ్.
అదే స్టార్డమ్ పోయింది, హోదా పోయింది, అవకాశాలు పోయి అన్నీ పోయాయి అంటే ఇట్లా చూసి కూడా చూడకుండా ఇట్లా పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
అలాంటి తత్వం ఇక్కడ ఉంటుంది.
ఇప్పుడు ఈ శని భగవానుడు ఒక్కసారి మన జాతకంలోంచి వెళ్ళిపోయేటప్పుడు ఎంతైతే ఇబ్బంది పెట్టాడో అంతకు మించిన మంచి చేసే వెళ్తాడని పెద్దవాళ్ళు అంటుంటారు. నిజమండి?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకు?
హ్మ్.
నీకు నేను జ్ఞానాన్ని, మార్గాన్ని సూచించాను.
హ్మ్.
ఎందుకు? నీకు ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అనేటటువంటి విచక్షణ జ్ఞానం ఇచ్చాను.
అవును.
దాంట్లో ఇప్పుడు తెలుసుకుని మళ్ళీ నిన్ను ఒక స్టార్డమ్లో ఉంచుతున్నాను, ఒక రేంజ్లో ఉంచుతున్నాను. అప్పుడు నీ యొక్క కర్తవ్యం ఏంటి అంటే నువ్వు ఏ రకమైనటువంటి జీవన విధానాన్ని ఎంచుకుంటావు అనేటటువంటిది తెలుస్తుంది.
హ్మ్.
అప్పుడు రియలైజ్ అవుతాడు మనిషి.
హ్మ్.
అందుకే శని భగవాను నుంచి తప్పించుకోవాలన్నా, శని కర్మ నుంచి కొంతవరకు బయటపడాలన్నా దానికి ఒక మార్గం ఏంటంటే శని త్రయోదశి వచ్చినటువంటి నాడు, అంటే శనివారం త్రయోదశి తిథి ఏర్పడినటువంటి నాడు ఆ రోజున శని భగవానుని అర్చించడం, పూజించడము, విశేషంగా ఆయనను ధ్యానం చేసుకోవడం, ఆయన జపం చేసుకోవడం వల్ల శని నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకత కొంతవరకు మాత్రం తప్పించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చాలామంది నాకు క్వశ్చన్ అడుగుతారు, ఏంటి అంటే పంతులు గారు కర్మ నుంచి ఎలా తప్పించుకుంటాం అంటే అది సాధ్యపడుతుందా? నిజంగా కర్మ అనేటటువంటిది మనిషిని వెంటాడుతూనే ఉంటుంది కదా అని అంటే ఆయన అన్నటువంటి మాట వాస్తవం.
హ్మ్.
కానీ కర్మ వెంటాడుతుంది, కానీ ఆ కర్మను మన నుంచి డైవర్ట్ చేయడానికి మనకు సనాతన ధర్మంలో, వేదంలో అనేక మార్గాలు భగవంతుడు సూచించాడు.
హ్మ్.
ఆ సూచించినటువంటి విధంగా నువ్వు నిజంగా దాన్ని ఫాలో అయితే శని భగవానుడి యొక్క కర్మ నుంచి కూడా కొంతవరకు తప్పించుకోవచ్చు.
హ్మ్.
ఎలా తప్పించుకోవచ్చు అంటే ఎగ్జాంపుల్గా చెప్తాను, ఉదాహరణకు, అంటే అందరికీ అర్థం కావాలి కదా.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మనకు పంచభూతాలు ఉన్నాయి. పంచభూతాలు ఎప్పుడు మన మీద ఒక రకమైనటువంటి దృష్టి ప్రభావం చూపిస్తూనే ఉంటుంది. ఎలా? గాలి ఉంది, నీరుంది, నిప్పు ఉంది, భూమి ఉంది, ఆకాశం ఉంది.
అవును.
ఈ ఐదు పంచభూతాలు మనిషిని ఎప్పుడూ కూడా చుట్టుముడుతూనే ఉంటాయి.
హ్మ్.
భూమి మీద నడుస్తాము, గాలి పీలుస్తాము, వర్షం మన మీద పడుతుంది, ఎండ మన మీద పడుతుంది. ఇలా విశ్వంలో ఉన్నటువంటి పంచభూతాలు మన మీద ఏ రకంగా అయితే ఒక కన్నేసున్నాయో పంచభూతాల్ని ఆపే శక్తి మన దగ్గర లేదు.
అవును. లేదు.
ఎగ్జాంపుల్గా ఒక ఎండనో ఒక వర్షాన్నో ఆపే శక్తి మన దగ్గర ఉంది.
హ్మ్.
ఎలా ఉంది? మన మీద పడకుండా ఒక రెయిన్ కోటో ఒక గొడుగో ఏదో ఒకటి తీసుకుంటే మనము మన మీద ఆ వర్షం పడకుండా చేయొచ్చు.
అవును.
కానీ ఆ దాన్ని ఆపే శక్తి లేదు. కానీ మన మీద పడకుండా ఆపే శక్తి మన దగ్గర ఉంది కదా, రక్షించుకోవచ్చు, ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
లేదు. మనని మనం రక్షించుకోవచ్చు. హ్మ్.
అలాగే భగవంతుని యొక్క ఆరాధన చేయడం వల్ల మనం పూర్తి విశ్వాన్ని రక్షించకపోయినా మనము ఉన్నంతలో మనల్ని రక్షించుకోవడానికి ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇదిగో ఈ ఆరాధనలు చెప్పడం జరిగింది.
హ్మ్.
అందులోనూ శని భగవాన్ నుంచి పూర్తిగా తొలగించుకోవడానికి, ఆయన దశ వచ్చినా కూడా భయపడకుండా ఉండడానికి తిలకాష్ట బలి అనేటటువంటిది శని భగవానుడికి చాలా ప్రీతికరమైనటువంటిది, ఇష్టమైనటువంటిది.
హ్మ్.
ఇది వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి వరం పొందినటువంటి వాడు వెంకట శని భగవానుడు.
శని భగవానుడు.
ఎవరైతే తిలకాష్ట బలి పూజా విధానాన్ని ఆచరిస్తారో వాళ్లకు శని భగవానుడు అస్సలు అపకారం అనేటటువంటిదే తలపెట్టడు.
హ్మ్.
కర్మ వచ్చినా సరే ఆ కర్మను తప్పించుకునేలా మాత్రం చేస్తాడు తప్ప కర్మను అనుభవించేలా మాత్రం చేయకుండా రక్షించేటటువంటి వాడు శని భగవానుడు అని చెప్పడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా ప్రతి నెల శని త్రయోదశి వస్తుంది. శనివారం త్రయోదశి వచ్చినటువంటి కారణం చేత మనం మామూలుగా శని భగవానుడికి మనం చేయవలసినటువంటి క్రతువులు చేస్తాం. కానీ పూర్తిగా శని భగవాను నుంచి తప్పించుకోవాలి, ఆయన నుంచి బయటపడాలి, ఆయన రక్షణ మనకు కావాలి అనుకుంటే తిలకాష్ట బలి అనేటటువంటి పూజా విధానాన్ని చేస్తే నిజంగా ఆ కర్మ నుండి ఫలితాన్ని పొందకుండా తప్పకుండా దాని నుంచి బయటపడేటటువంటి అవకాశం ఇదిగో ఈ క్రతువులకు ఉంటుంది. అందుకే శని త్రయోదశి వచ్చిందంటే శని భగవానుని ఆరాధన చేసుకోండి.
హ్మ్.
మీకు చాలా కష్టాలున్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి, శని దశ నడుస్తుంది, ఏలినాటి శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది. ఇప్పుడు ఆ కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, మకర కుంభమీన రాశుల వారికి ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది.
హ్మ్. ఆహా!
ఈ ఆ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా తిలకాష్టబలి చేసుకోవాలని శాస్త్రం. అలా చేసుకుంటే శని భగవానుడు నుండి కొంతవరకు ప్రొటెక్షన్ పొందవచ్చు, ఆయన నుంచి మనం రక్షణ పొందవచ్చు అని చెప్పి శాస్త్రం తెలియజేసిందమ్మా.
ఇప్పుడు ఈ బలి, ఈ పూజ చేసుకోలేని వాళ్ళు ఎవరికి వాళ్ళు చేసుకునే విధానం ఏదైనా ఉందా గురుగారు?
ఎవరికి వాళ్ళు చేసుకోవాలి అని అనుకుంటే గనక శని త్రయోదశి వచ్చినటువంటి నాడు తప్పకుండా శనీశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ శనీశ్వరుడికి తైలాభిషేకము, నువ్వు నల్ల నువ్వులు ఉంటాయి, నల్ల నువ్వులతో అభిషేకము చేసి ధూప దీప నైవేద్యాలతో వస్త్రముతో స్వామివారిని అర్చిస్తే కొంతలో కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే. గురుగారు, మార్గశీర మాసం ప్రారంభమైంది అని అంటే చాలా విశేషమైన రోజులు అనేది మనకు కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా అందులో తీసుకుంటే భాను సప్తమి మార్గశిర మాసంలో చాలా ప్రత్యేకమైనదిగా జరుపుకుంటారు. ముఖ్యంగా భాను సప్తమి అనగానే సూర్య భగవానుని ఆరాధన ఏ రకంగా చేయాలి, అసలు ఎందుకు చేయాలి?
అవును. ఇక్కడ సూర్యుడి ఆరాధన, నవగ్రహాలలో సూర్యుడు అధిపతిగా ఉంటాడు తొమ్మిది నవగ్రహాలకు.
హ్మ్.
ఒక్క సూర్యుడి యొక్క ఆరాధన చేస్తే నవగ్రహాలకు పూజ చేసినటువంటి పుణ్య ఫలితంతో పాటు సూర్యుడు ఆరోగ్యకారకుడు అని శాస్త్రం తెలియజేయడం జరిగింది. అంటే ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అని అన్నాను.
ఆ!
అంటే మనకు ఈ సృష్టిలో కేవలం మనుషులకే కాదు, సమస్త చరాచర సృష్టి అందు ఏ జీవికైనా సరే ప్రాణవాయువు ప్రారంభమవుతుంది, ప్రాణవాయువు అంతమవుతుంది అనడానికి సాక్షిభూతము సూర్య భగవానుడు.
హ్మ్. హ్మ్. హా!
ఈ రోజున ఉదయించిందంటే మనకు డే ప్రారంభమవుతుంది, అస్తమించిందంటే ఒక జీ మన జీవితంలో ఒక డే అంతమైపోయింది.
అవును. అంటాం.
అలా సూర్య భగవానుడు అనేటటువంటి వాడు ఆరోగ్యకారకుడు.
హ్మ్.
సూర్యుణ్ణి ఉపాసించడం వల్ల, సూర్య ఆరాధన చేయడం వల్ల మన జీవితంలో ఆయుష్ని పెంచుకునేటటువంటి అవకాశము, రోగాలను దూరం చేసుకునేటటువంటి అవకాశం.
ఓకే.
దీనికి శాస్త్రంలో సూర్యుడిని ఆరాధించడానికి సౌరయాగము అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి యాగాన్ని గురించి మనకు వేదమూర్తులు అందించారు.
హ్మ్.
అది మనకు సూర్య ఉపాసనలో చెప్పడం జరిగింది. అలాగే సూర్య పురాణంలో కూడా, అంటే ఆదిత్య హృదయంలో కూడా చెప్పడం జరిగింది.
ఇది చాలా అరుదుగా చేస్తుంటారేమో కదా గురుగారు?
చాలా అరుదు. అసలు సౌరయాగం అనేటటువంటి చిన్న విషయం కాదు, అది చాలా ఖర్చుతో కూడుకున్న వివా వ్యవహారము.
ఉమ్.
అలాగే ఇది ఎవరు చేస్తారు అని అంటే సౌరయాగము అంటే ఏ ఎలాంటి వారు చేయాలి అని అంటే గనక, ఒక మనిషి కొన ఊపిరితో కొట్టుకుంటున్నాడు, ఒక మనిషి ప్రాణంతో కొట్టుమిట్లాడి అసలు డాక్టర్స్ కూడా మనకు చేతులు ఎత్తేసి ఇక మీరు ఇంటికి తీసుకువెళ్ళవచ్చు, మా చేతిలో ఏమీ లేదు అనుకున్నటువంటి సమయాలలో లాస్ట్ స్టేజ్ ఇక అలాంటి, అంటే అది ఎవరు ముసలి వాళ్ళు, వయసు మీద మధ్యంతర వయసులో ఉండి అసలు ఏమాత్రం జీవితాన్ని చూడకుండా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదో డిఫెక్ట్తోనో ఏదో ఒక ప్రాబ్లంతోనో ఫేస్ చేయడం జరుగుతుందో అలాంటి వారికి ఈ సౌరయాగం చేయడం ద్వారా నిజంగా ఆ సూర్యుడి యొక్క తేజస్సు అతనిలో ప్రవేశించి అతనిలో శక్తి చైతన్యాన్ని పెంచేటటువంటి అవకాశము ఈ సౌరయాగం ద్వారా కలుగుతుందండి.
ఉమ్. ఉమ్. లాస్ట్ స్టేజ్ ఇంకా. ఉమ్. ఉమ్.
వేదమూర్తులు, ఋషులు ఎంతోమంది తమ తమ పురాణ గ్రంథాలలో రాయడం జరిగింది. అది నిజంగా ఒక అద్భుతమైనటువంటి మెరాకిల్స్ చేసేటటువంటి యాగము.
ఉమ్.
అంటే నిజంగా ఈ మధ్యకాలంలో కూడా చాలామంది ఆ యాగం కూడా చేశారు.
ఉమ్.
సౌరయాగం అని చెప్పేసి విశిష్టమైనటువంటి యాగం. ఆ యాగము ద్వారా మనిషిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసేసి సౌరశక్తిని పెంచి ఆ మనిషి జీ జీవితంలో ఆయుష్ని పెంచేటటువంటి విధానము, సూర్యుని యొక్క తేజస్సు అతనిలో ప్రవేశించేటటువంటి అవకాశము ఆ సౌరయాగం ద్వారా కలుగుతుంది. ఇది నమ్మినా నమ్మకపోయినా వాస్తవానికి ఇలాంటివి ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఎగ్జాంపుల్గా చెప్తాను. ఒక పుట్టినటువంటి, ఇప్పుడంటే ఈ టెక్నాలజీ వచ్చేసింది, హాస్పిటల్స్ వచ్చేసాయి.
అవును.
కానీ ఈ హాస్పిటల్స్ టెక్నాలజీ రాకముందు పిల్లవాళ్ళకి జాండీస్ వచ్చేసేటటువంటివి.
ఉమ్.
అలాంటి సమయంలో మన పెద్దవాళ్ళు ఏం చెప్పేవారంటే, అమ్మ చిన్న పిల్లవాడిని సూర్యుడి కిరణాలు ఎప్పుడైతే ఉదయిస్తాయో ఆ సమయంలో అతని నువ్వు ఒడిలో పడుకోబెట్టి ఎండలో కూర్చో అమ్మా అని చెప్తారు.
అవును. ఉమ్.
అంటే పుట్టు కామర్లు వచ్చినప్పుడు ఆ జాండీస్ అంటూ ఉంటాము.
పుట్టు కామెర్లు వచ్చినప్పుడు ఇలా చేస్తారు కదా గురుగారు? ఉమ్. అవును.
అలాంటి సమయాల్లో ఆ పిల్లవాడిని టెర్రస్ మీద లేదా ఎండ ఎప్పుడైతే సూర్యుడి యొక్క మొట్టమొదటి కిరణాలు భూమి మీద ప్రసరింపజేస్తాయో దానికి నలభై ఐదు నిమిషాలు అత్యంతమైనటువంటి శక్తి ప్రపత్తులు ఆ కిరణాలకు ఉంటాయి.
ఉమ్.
ఆ కిరణాలు ఆ పిల్లవాడి మీద పడ్డప్పుడు ఆ యొక్క కిరణాల ప్రభావం వల్ల అతిలో అతనిలో ఉన్నటువంటి రోగశక్తి నశించిపోయి ప్రాణశక్తి పెరుగుతుందట.
ఉమ్. ఉమ్.
ఇది ఇప్పుడంటే ఈ గ్లాస్లో పెడుతున్నారు.
అవును.
ఆ గ్లాస్లో కూడా ఏంటంటే ఒక లైట్ వేసేసి ట్యూబ్ ఏదో బల్బ్ పెట్టేసేసి వేడిలో ఉంచుతున్నారు అంతే, ఆ ఆర్టిఫిషియల్గా ఉంచుతున్నారు.
అవి ఆర్టిఫిషియల్ కిరణ్.
కానీ నిజానికి సౌరశక్తి అనేటటువంటిది మనిషిలో ఉన్నటువంటి ప్రాణశక్తిని పెంచేటటువంటిది. ఒక సౌరశక్తి, ఒక సూర్యుడి కిరణాలు పడితేనే ఒక పువ్వు పూస్తుంది.
ఉమ్.
ఒక సూర్యుడి యొక్క తేజస్సు పడడం ద్వారా ఆకులు, కొమ్మలు, చెట్లు, చెగుర్లు అన్నీ కూడా ప్రాణశక్తిని పోసుకొని విరజిల్లుతాయి. అంటే సూర్యుడి యొక్క తేజస్సు అంత గొప్పనైనటువంటిది.
ఉమ్.
అందుకే సూర్యుడి ఆరాధన ఎప్పుడైనా చేయాలి, ఏదైనా తిథిలో చేయాలి, ఏదైనా రోజు చేయాలంటే ఆదివారం సప్తమి వచ్చినప్పుడు దానిని భాను సప్తమి అంటారు.
ఉమ్.
ఆదివారం కూడా కేటాయించింది సూర్య భగవానుడికి కాబట్టి ఈ రెండు తిథివార నక్షత్ర ముహూర్త యోగ కరణాలు వచ్చాయంటే సూర్యుడిని ఆరాధించడం వల్ల మనకు ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది.
హ్మ్.
మనిషి జీవితంలో అత్యంత ఐశ్వర్యవంతమైనటువంటిది ఆరోగ్యం.
ఆ!
నీకు వేల కోట్లున్నా ఆరోగ్యం కొనుక్కోలేవు.
అవును. అంతే.
ఆర్టిఫిషియల్‌గా కొనుక్కోగలుగుతావేమో కానీ శాశ్వతంగా కొనుక్కోలేవు.
శాశ్వతం కాదు.
శాశ్వతంగా ఏదైనా కొనుక్కోవాలంటే అది కేవలము భగవత్ ఆరాధన వల్లనే సాధ్యపడుతుంది తప్ప ప్రపంచంలో దేనితో కూడా సాధ్యపడదు.
హ్మ్. అవును.
అందుకే సూర్యుడిని ఆరాధించాలి అంటే అది భాను సప్తమి రోజున ఆరాధన చేయాలి.
ఎలాంటి ఆరాధన గురువుగారు?
సూర్యుడికి ఉపవాసం ఉండడము, గోధుమలతో చేసినటువంటి నైవేద్యము, పిండి పదార్థాలు ఆ భగవంతుణ్ణి అర్చించడము.
హ్మ్.
అంటే చాలామంది ఈ భానుసప్తమి వచ్చిందంటే ఇంట్లో రథం ముగ్గు వేసేసి ఆ రథం ముగ్గుకి పూజ చేసేటటువంటి వారు.
అవును.
అలాగే సూర్య భగవానుని యొక్క ఫోటో తీసుకొచ్చి దాని ముందర దీపాలు వెలిగించి నైవేద్యం పెట్టేటటువంటి వారు.
హ్మ్.
అయితే ఇది పరోక్షంగా. ప్రత్యక్షంగా చేయాలి అని అంటే గనక సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి మనం గోధుమలతో చేసినటువంటి పాయసం కానీ, గోధుమలతో చేసినటువంటి గోధుమ రొట్టెలు కానివ్వండి, గోధుమ పిండితో చేసినటువంటి ఏ పదార్థమైనా సరే ఆ పదార్థాన్ని ఒక గిన్నెలో, అంటే వెండి గిన్నెలో కానీ బంగారపు గిన్నెలో కానీ ఆ ప్రసాదాన్ని పెట్టి మన ఇంటి గుమ్మం ఉంటుంది, గుండు గుమ్మం ఈ ప్రహారీ గోడ ఉంటుంది కదా, ఆ ప్రహారీ గోడ మీద మన ఇంటి గుమ్మానికి ముందర ఆ ప్రసాదాన్ని పెట్టేయాలట.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
అప్పుడు ఆ ప్రసాదము సూర్యభగవానుడు ఎలా ఎలా తింటాడో తెలుసా? ఎప్పుడైతే ఆ ఆ కిరణాలు భూమి మీద ప్రసరింపబడతాయో, ఎప్పుడైతే ఆ నైవేద్యం మీద పడతాయో, ఆ నైవేద్యం మీద ఉన్నటువంటి ఆ యొక్క ఎనర్జీ అది సూర్య భగవానుడు గ్రహిస్తాడట. ఎప్పుడైతే మనం భక్తితో పెట్టినట్టు నైవేద్యము ఆ సూర్య ప్రత్యక్షంగా వచ్చి తింటాడట.
హుహుహు.
అది ఎప్పుడైనా మీరు గమనించండి. అలా పెట్టిన తర్వాత మళ్ళీ ఆ ప్రసాదాన్ని వెయిట్ చేయండి, అది కాస్త తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడైనా గమనించండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రసాదంగా స్వీకరించవచ్చు.
ఆహా! ఇప్పుడది మనం ప్రసాదంగా స్వీకరించొచ్చా మళ్ళీ? హ్మ్.
మనం ప్రసాదం పెట్టిన తర్వాత ఎప్పుడైతే వండి పెడతామో పెట్టే ముందు మీరు వెయిట్ చేయండి.
అవును.
దీన్ని అంటే వెయిట్ అంటే దాన్ని కొలవండి, గ్రాముల మెజర్ మెజర్మెంట్ చేయండి.
ఆ! మెజర్ చేయాలి. హ్మ్.
చేసిన తర్వాత అది అక్కడ పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నమో సాయంత్రం అది తీసేయండి. తీసేసిన తర్వాత ఆటోమేటిక్గా వెయిట్ తగ్గుతుంది, అంటే బరువు తగ్గుతుంది దాని యొక్క పరిమాణము.
ఓహ్!
అంతే, అంటే దాని నుంచి భగవంతుడు స్వీకరించాడు అని అర్థము.
హుహుహు.
అలా చాలా సైంటిఫిక్ రీజన్ చాలా ఉన్నాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కూడా అటుకులు మనం పాయసం అవి నైవేద్యం పెడుతుంటాం. అలా పెట్టినటువంటి సందర్భాల్లో కూడా దాంట్లో ప్రసాదం తగ్గేటటువంటి అవకాశాలు కూడా చాలా మట్టుకు కనిపించాయి. అంటే ఇదంతా కూడా సైంటిఫిక్గా నమ్మడానికి మనకు కొంచెము ఇబ్బందిగా అనిపించినా నిజంగా భగవంతుడు అనేటటువంటి వాడు ఏ రూపంలో ఏ తత్వంలో వస్తాడో ఎవరికీ తెలియదు.
హ్మ్. అవును. అవును.
ఆ తత్వం తెలుసుకోవడం మనిషికి చాలా కష్టము.
హ్మ్.
ఎందుకంటే మనిషి అజ్ఞాన జీవి అని చెప్పడం జరిగింది. ఆ జీవి జ్ఞానవంతుడిగా కావడానికి ఒక మార్గం ఏదైనా ఉంటే అది భగవత్ తత్వము, భగవత్ ఆరాధన తత్వము.
హ్మ్.
ఆ తత్వాన్ని ఏ మార్గంలోనైతే ఎవరైతే ఎంచుకుంటారో నిజంగా వాళ్లకు ఆ భగవత్ సాక్షాత్కారం హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది.
ఓకే.
కానీ మనం విశ్వసించాలి పూర్తిగా భగవంతులో మనం అనేకం కావాలి.
అవును.
అయినప్పుడు మనకు అన్ని విషయాలు. అలాగే ఈ భాను సప్తమి కూడా పరమ పవిత్రమైనటువంటిది.
హ్మ్.
చక్కగా ఆ రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి వీలైతే గంగా స్నానం ఆచరించి భగవంతునికి అర్ఘ్యం ఇవ్వాలి.
హ్మ్.
సూర్యుడికి అర్ఘ్యం అంటే చాలా ఇష్టము. మనం ఉదయం లేచిన తర్వాత సూర్యుడు ఉదయిస్తున్నాడు అన్నప్పుడు దానికి పూర్వమే దోసిట్లో నీళ్లు తీసుకొని చక్కగా మూడు సార్లు సూర్యుడి యొక్క నామం చెప్పుకోవాలి.
ఓకే. హ్మ్.
లేదు అంటే సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అర్ఘ్యం సమర్పయామి అనేటటువంటి మంత్రంతో ఇలా మూడు సార్లు అర్ఘ్యం ఇవ్వడం వల్ల మనము సహస్ర గాయత్రి జపం చేసినటువంటి పుణ్యం కలుగుతుంది.
హ్మ్. అంటే మూడు దోషిళ్ళు, ఒక దోషిల్లోయే మూడు సార్లు.
మూడు దోసిళ్ళు మూడు దోసిళ్ళు ఈ దోసిట్లో నీళ్లు తీసుకొని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి.
హుహు.
రావణాసురుడు కూడా ఇదే చేశాడు.
హ్మ్.
రావణాసురుడు సూర్యోదయం సూర్యాస్తమయం అయ్యింది, త్రికాల సంధ్యాపరుడు. సూర్యోదయం సూర్యాస్తమయం అయింది అంటే సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వకుండా ఏ పని చేసేటటువంటి వాడు కాదట. అందుకే అతడు రావణ బ్రహ్మగా, త్రిలోకాధిపతిగా, అలాగే ఎన్నో వేదములు శాస్త్రములు అవపోసన పట్టినటువంటి ఒక మహాజ్ఞానిగా నిలిచాడు. అతడు నిజంగా రావణాసురుడు మహాజ్ఞాని, అతనికి మించినటువంటి జ్ఞానవంతుడు ఎవరూ లేదు.
హ్మ్.
ఒక్కసారి రావణ సంహిత అనేటటువంటి గ్రంథం చదివితే రావణాసురుడు ఎంత గొప్ప జ్ఞానో తెలుస్తుంది.
అవును.
ఎంత అతడు వైద్య వైద్యశాస్త్రంలో నిపుణుడు, మంత్రశాస్త్రంలో నిపుణుడు, ఆ వేదశాస్త్రంలో నిపుణుడు, అలాగే సంగీత శాస్త్రంలో నిపుణుడు, అలాగే తంత్రశాస్త్రంలో తంత్రాధిపత్యంలో నిపుణుడు, అలాగే అతను జ్ఞానంలో నిపుణుడు.
హ్మ్. హ్మ్.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక విధమైనటువంటి గొప్ప వాళ్ళలో రావణాసురుడు ఒకడు వస్తాడు.
హ్మ్. హ్మ్.
చేసిన తప్పులు సవా లక్ష ఉండవచ్చు, కానీ అతని జ్ఞానం ముందర నిజంగా ఎవరైనా బలాదురండి. అంత జ్ఞానవంతుడు రావణాసురుడు.
హ్మ్.
నవగ్రహాలను సైతము తన కాళ్ళ దగ్గర పెట్టుకున్నటువంటి వాడు, తన కనుసైగ మీద నవగ్రహాలను శాసించేటటువంటి వాడు, ఏ గ్రహం ఎక్కడుండాలో ఆధిపత్యాన్ని చేసినటువంటి వాడు, అన్నీ చేశాడు. కానీ ఒక్క స్త్రీ తత్వంలో మాత్రం పోయినటువంటి వాడు. అందుకే మనిషికి ఎంత జ్ఞానం పెరిగినా, ఎంత డబ్బు పెరిగినా, ఎప్పుడైతే ఏదో ఒక చిన్న తప్పు చేసి మనిషి ప్రలోభపడతాడో ఆ తప్పుకి తప్పకుండా పశ్చాత్తాపం అనుభవిస్తాడు అని ఎగ్జాంపుల్గా తీసుకోవడానికి రావణాసురుడు అనేటటువంటి వాడు వచ్చాడు.
హ్మ్.
రావణాసురుడు నిజంగా గంధర్వుడు, దేవుడు, అంటే విష్ణు వైకుంఠవాసుడైనటువంటి విష్ణులోకానికి ద్వారపాలకుడు. కానీ చేసినటువంటి చిన్న అహంకారం వల్ల భూలోకంలో అనేక రకములైనటువంటి ఈ రాక్షస జన్మను ఎత్తి మళ్ళీ వైకుంఠ ప్రాప్తి పొందాడు.
అవును.
ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతాయి?
హ్మ్.
లోక కళ్యాణం కోసం. ఒక జూదమాడితే ధర్మరాజు ఏమయ్యాడు, ఒక స్త్రీని కామించడం వల్ల రావణాసురుడు ఏమయ్యాడు, అలాగే ఒకరిని మోసం చేయడం వల్ల ఒక వ్యక్తి ఏమయ్యాడు, ఇవన్నీ తెలుసుకోవడానికి మనకు వేదములు, శాస్త్రములు, పురాణములు ఇదిగో ఉదాహరణగా ఎగ్జాంపుల్గా చెప్తే తప్ప ఈ మానవ జాతి ఏది నమ్మదు ఎగ్జాంపుల్గా.
అవును. అర్థం కాదు. అవును.
కాబట్టి ఈ వీళ్ళందరూ కూడా మనకి ఎగ్జాంపుల్స్.
ఉమ్.
అందుకే భాను సప్తమి అనేటటువంటిది కూడా అదే రకమైనటువంటి ఎగ్జాంపుల్.
ఉమ్.
మన జీవితాన్ని కాపాడుకోవడానికి, మన ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి ఇదిగో ఈ భాను సప్తమి రోజున ఈ రకమైనటువంటి పద్ధతిని చేయాలి. ఏం లేదండి, ఒక ఫోటో పెట్టుకోండి, రెండు దీపాలు వెలిగించండి చక్కగా.
ఉమ్.
మనకు సూర్య భగవానికి ఇష్టమైనటువంటి పూలు ఎర్రటి పూలు, మందారపు పూలు అంటే చాలా ఇష్టం.
ఉమ్. ఓకే.
ఆ మందారపు పూలతో అర్చన చేయండి, ఆరోగ్యం తప్పకుండా. అంటే అంతు చిక్కని వ్యాధైనా కూడా భానుసప్తమి రోజున సూర్యారాధన చేయడం వల్ల, సూర్య ఉపాసన చేయడం వల్ల తప్పకుండా వ్యాధులన్నీ కూడా నయమైపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా జీవించడానికి సూర్య భగవానుని అర్థించడము, అర్ఘ్యం వదలడము, సూర్యునికి నమస్కారం చేయడము, ఇవి శాస్త్రం నందు చెప్పినటువంటి అంశాలమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.